ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ప్రేక్షకులకు నమస్కారం. తులా రాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, తులారాశి వారికి ఐదులో శని, ఆరులో రాహు, అష్టమంలో కుజగురువులు, భాగ్యంలో రవి, దశమంలో శుక్రబుధులు, పన్నెండులో కేతువు. ఈ తులారాశి వారికి ఈ విధమైన గ్రహస్థితి చూసినట్టయితే తులామాసంలో శని ఐదులో సంచారము వలన వీరికి దీర్ఘకాలికమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే రాహు ఆరులో సంచారం, శత్రువు శేషం లేకుండా నశించిపోయే అవకాశం ఉంటుంది. అట్లానే కుజ గురువులు ఈ అష్టమ స్థానంలో సంచారం వల్ల శిరోవేదన అనేది ఉంటుంది. అట్లే గురువు అష్టమ స్థానంలో సంచారం అనారోగ్యం అనేది కూడా ఉంటుంది. తొమ్మిదిలో రవి సంచారం వల్ల అనుకూలమైన అంశము. తొమ్మిదిలో రవి మంచి సత్ఫలితాలు ఇస్తాడు. ఎంత అనారోగ్యం ఉన్నా ఎంబటే వాటిని తిరగదొక్కుని నిలబడే అవకాశం ఉంటుంది. మళ్ళీ శుక్రబుధులు ఈ దశమ స్థాన సంచారం వల్ల మళ్ళీ వీరు పూర్వ వైభవాన్ని తెచ్చుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ శుక్రబుధుల వల్ల మళ్ళీ పేరు ప్రఖ్యాతలు అనేక విధాలుగా విస్తరిస్తూ ఉంటాయి. ఈ శుక్రబుధుల కలయిక వల్ల పదవ స్థానంలో వీరికి వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాణింపు అనేది ఉంటుంది. పన్నెండులో కేతు సంచారం వల్ల వాహనాలపై జాగ్రత్తగా ఉండటము, అట్లా ధార్మికమైన ఆలోచనలు చేస్తూ ముందుకు సాగుతూ ఉపాసనా పరంగా అనుకూలమైన అంశము. ఈ తులారాశి వారికి మనకు త్రాసు ఏదైతే కనబడుతుందో తులారాశి చిహ్నంగా, వీరు ఈ గ్రహస్థితిని చూసినట్టయితే ఈ శని భగవానుడు ఏదైతే ఉందో పంచమస్థాన సంచారం వల్ల శనికి తైలాభిషేకం చేయటం వల్ల ఇంకా సత్ఫలితాలు పొంగే అవకాశం ఉంటుంది. అట్లాగే రాహు కూడా ఆరో స్థానంలో ఉన్నారు. రాహు అనుకూలమైన అంశమే, కానీ ఇక్కడ కుజ గురువులు ఏదైతే ఉన్నారో అష్టమ స్థానంలో శస్త్రచికిత్స కానీ సాంకేతిక జ్ఞానంలో కానీ వృద్ధి రేటు అనేది బాగా ఉంటుంది. ఎవరిని తొందరగా నమ్మరు. అట్లనే గురుడు అష్టమ స్థాన సంచారం వల్ల ఆరోగ్యం బాగుంది. ఇక తొమ్మిదిలో తదుపరి రాశి ఈ యొక్క పదిలో సంచారం వల్ల రవి స్తబ్దుగా ఏర్పడే అవకాశం ఉంటుంది. పదిహేను రోజులు బాగుంటుంది, అవతల పదిహేను రోజులు బాగుండదు. ద్వితీయార్థం తులారాశి వారికి మొత్తం మీద ఈ జూలై మాసంలో అరవై నలభై శాతం ఫలితాలతోని బాగుంటుంది. ఈ రాశివారు ఇంకా మంచిదైన ఫలితాలు పొందటానికి వినోద కార్యక్రమాలు కానీ అనేకమైనటువంటి ఉన్నాయి. ఇంకా సత్ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రము, శివారాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. వీటి వలన వీళ్ళు ముందరికి వెళుతూ తదుపరి అయినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా సాగుతాయి. మొత్తం మీద తులారాశి వారికి కొంతవరకు అరవై నలభై శాతం విధంగా బాగుంది. కాబట్టి తులారాశి వారు చేసుకోవాల్సింది ఏవైతే చెప్పామో ఆ యొక్క సూచనలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవటం వల్ల సత్ఫలితాలు వస్తాయి. చూసుకున్నట్లయితే మకర ద్వితీయంలో శని, తృతీయంలో రాహు, అట్లనే పంచమంలో కుజ గురువులు, షష్టంలో శని, తదుపరి సప్తమంలో సంచారము రవి, సప్తమంలో శుక్రబుధులు సంచారం, తదుపరి అష్టమంలో బుధుడు, నవమంలో కేతువు. ఈ రకమైన సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా సంతానం వల్ల చికాకులు అనేవి అత్యద్భుతంగా కనబడుతున్నాయి. ఈ విధంగా సంతానం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి సంతానం మాట విని మనశ్చింతన కలిగే అవకాశాలు ఉన్నాయి.
అట్లాగే తృతీయమందు ద్వితీయమందు శని సంచారం వల్ల కుటుంబంలో మీరు చెప్పిన మాట వినకపోవటం, వాళ్ళు చెప్పిన మాటే నెగ్గాలని మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టడం, ధనపరమైనటువంటి ఆలోచనలో ఇబ్బందులు ఉండటం. తృతీయంలో రాహు సంచారం వల్ల సోదరి సోదరీమణుల వల్ల కానీ సోదరుడి వల్ల కానీ ఇబ్బందులు కలగటం, మీరు చెప్పిన పని వాళ్ళు కూడా చేయకపోవటం. మళ్ళీ పంచమంలో గురుకుజుల కలయిక వల్ల ఇప్పటి వరకు ఏదైతే మంచి జరుగుతుందో ఈ కుజుడు పంచమ స్థాన సంచారం వల్ల కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. రవి షష్టంలో ఉండటం వల్ల శత్రునాశనం, అంటే తెలియని శత్రువులు మనిషికి ఉంటారు. మనిషికి తెలియని శత్రువులు ఎవరు అయ్యా అంటే అహంకారము, మదము, మాత్సర్యము, క్రోధము, లోభము, ఇవన్నీ కూడా మానవుడికి సహజమైన లక్షణాలు. ఈ లక్షణాలన్నీ కూడా నశించిపోయే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు చూసే దృశ్య అంటే వాళ్ళు చూసేటువంటి ప పరిస్థితులను చూస్తే అహంకారపూరితంగా ఉన్న వాళ్ళకి అహంకారం తగ్గటం, లోభంతో ఉన్నవాడికి లోభగుణం పోవటం, క్రోధం అని ఉండేవాడికి ఒకరి మీద పక్షపాత ధోరణి ఉండేవాడికి కూడా పక్షపాత ధోరణి పోవటం, ఇవన్నీ కూడా ఒకందుకు మంచి ఫలితాలు వస్తాయి. మానవుడికి సహజమైన లక్షణాలు, తెలియకుండే లక్షణాలు శత్రుగుణాలు అంటే ఇవే. ఏదో శత్రువులు అంటే బయట నుంచి వచ్చే శత్రువులు కాదు, తెలియని శత్రువులు ఇవే మనసుకు మించి. కాబట్టి అట్లాగే ఈ యొక్క రవి ఆరోగ్య కారకుడైనటువంటి రవి షష్ఠ స్థానంలో ఉండి తదుపరి సప్తమ స్థాన సంచారం వల్ల ఆదిత్య హృదయ పారాయణం చేయటం, సూర్య నమస్కారాలకు సంబంధించి ఏదన్నా ఎక్కడైనా కార్యక్రమం చేసుకోవటం మంచిది. అట్లాగే అష్టమ స్థానంలో శుక్ర బుధుల కలయిక, శుక్రుడు మంచి సత్ఫలితాలు ఇస్తాడు అష్టమంలో కూడా. వీళ్ళు కొంతమందికి స్త్రీకి సంబంధించి కొన్ని ఆలోచన ధోరణితో ఉంటారు, అవి అవికి కొద్దిగా పురోగతి సాధించే అవకాశం ఉంటుంది స్త్రీకి సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి. బుధుడు అష్టమంలో ఉండటం వల్ల బంధుమిత్రులతో వైరాన్ని చేకూరుతుంటారు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా ఆయాసపడద్దు, మాట్లాడడం చాలా నెమ్మదిగా మాట్లాడుకోవటం మంచిది. ఏది మాట్లాడినా కూడా ఏదో ఆదరా బాదరా గట్టిగా మాట్లాడి ఆయాసాలు తెచ్చుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి ఆలోచన చేసి, సమయస్ఫూర్తి ఆలోచన చేసి మాట్లాడుకోవటం మంచిది.
వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా చేశాడు అనుకోవద్దు. సమయం వస్తుంది, సమయం గురించి వేచి ఉండండి. సమయం వచ్చినప్పుడు మీ యొక్క గొప్పతనం ఏందో, మీ యొక్క సమయస్ఫూర్తి ఆలోచన ధోరణి ఏందో వాళ్ళకప్పుడు తెలుస్తుంది. అంతేగాని ఇప్పుడు ఏమీ తెలియదు ఎన్ని చెప్పినా కూడా. కాబట్టి మీరు సంయమనం పాటిస్తూ మాటలు దుబారాగా వాడకుండా శాంతియుతమైన వాతావరణంలో పరిష్కారం చేసుకునే విధంగా సమస్యని చేసుకోండి. ఇవన్నీ కాదనుకుంటే శుభ్రంగా విష్ణుమూర్తి ఆలయానికి ప్రతి బుధవారం వెళ్ళండి. విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల ఈ ఇబ్బంది నుంచి తగ్గుతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా. అట్లాగే ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళి ఎక్కడైనా సూర్య నమస్కారాలు చేసుకోవడం లేదా ఇంట్లో సూర్య నమస్కారాలు చేయటం మంచిది. ఈ భాగ్య కేతువు ఏదైతే ఉందో ఈ కేతువు వల్ల కొద్ది భక్తి మార్గంలో వెళ్ళేటువంటి విషయాల మీద ఆసక్తి కలగటం, ఇంకా నేను ఇవి చేసుకోవాలి, పలానా వ్రతం చేయాలా, పలానా యజ్ఞం యాగాలు చేసుకోవాలి అన్న ఆలోచన ధోరణి పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద మకర రాశి వారికి డెబ్బై శాతం మంచి ఫలితాలు ఉన్నాయి, ముప్పై శాతం ఇబ్బందులు చేకూర్చే అవకాశం ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో తీసుకోకుండా నడవటం మంచిది. ఏది ఏమైనా కూడా మాట ధోరణి వల్ల అనవసరమైన అనారోగ్యాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యాలు కొన్ని ఉన్నాయి, కానీ అనారోగ్యం తప్పించుకునే అవకాశం కొంతవరకు ఉండాలి అనుకుంటే సూర్య నమస్కారాలు చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి మొత్తం మీద అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి ఈ యొక్క జూలై మాసంలో.